Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం మన మొక్కలకి మంచి బలాన్ని ఇచ్చే మన ఇంట్లో తయారు చేసుకునే కంపోస్ట్ ఎలా చేసుకోవాలి, చాలా సింపుల్గా మనం చేసుకునే కంపోస్ట్ అనేది మన మొక్కకు నేరుగా ఎలా అందాలి అనేది చెప్ చూపిస్తానండి. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మన ఇంట్లో కిచెన్ వేస్ట్ అనేది ఉంటూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు మనం ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకోండి. ఇదైతే మల్బరీ మొక్క అండి, రీసెంట్గా తీసుకొని వచ్చి నాటాం అనమాట. దీనికి కావాల్సిన పోషకాలు అనేది మనం అందజేస్తూ ఉంటేనే మనకి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, మొక్క కూడా మంచిగా బుషీగా వస్తుంది. దీనికైతే నేను చుట్టూ వచ్చేసి హోల్స్ అనేది పెట్టుకున్నానండి. తర్వాత ఒక గుప్పెడు మట్టి అనేది ఇలా వేసుకున్నాను. మన ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్తో మనం ఇలా కంపోస్ట్ తయారు చేసుకొని దాంట్లో వచ్చే లిక్విడ్ అనేది మన మొక్కకి అందుకుంటే మనకి మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. అలాగే మనకి కంపోస్ట్ అనేది మన మొక్కలకు వస్తుంది. అలాగే ఆ లిక్విడ్ అనేది మొక్కలకి ఫామ్ అయితే మంచిగా యూజ్ అవుతుందండి. చూసారు కదండి, ఇలా కిచెన్ వేస్ట్ అండి ప్రతి ఒక్కటి కూడా నేను ఇలా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇలా రెండు గుప్పెళ్ళు అనేది నేను కిచెన్ వేస్ట్ వేసుకున్నాను. తర్వాత ఒక గుప్పెడు మట్టి అనేది వేసుకున్నాను. మీకు కిచెన్ వేస్ట్ లేదనుకోండి, ఎండుటాకులు కానివ్వండి, లేదంటే పచ్చి ఆకులైనా సరే మనం కంపోస్ట్ కింద తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మిగిలిన చెత్త కూడా ఈ వేసేస్తున్నాను అనమాట. ఆనియన్ పీల్స్ కానివ్వండి, వెల్లుల్లి పీల్స్ కానివ్వండి, మొత్తం ప్రతి ఒక్కటి మనకి మన గార్డెన్లో ఉండే ఆకులతో సహా పువ్వులతో సహా మనం కంపోస్ట్ అనేది తయారు చేసుకోవచ్చు. మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. దానివల్ల వచ్చే లిక్విడ్ అయితే మొక్కలకి ఎంత బలాన్ని ఇస్తుందంటే మంచిగా పెద్ద పెద్ద కంటైనర్లో తయారు చేసుకునేటప్పుడు మనం ఆ లిక్విడ్ అనేది కలెక్ట్ చేసుకుని మన మొక్కలకి ఇస్తే మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. నేను ఇప్పుడు అరటి తొక్కలను కూడా వేసేసి ఇంకొక గుప్పెడు మట్టి అనేది ఇలా వేసానండి. చూసారు కదా, నేను ఈ పువ్వులు అనేది మొత్తం ఇలా కలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. పూల మార్కెట్కి వెళ్ళినప్పుడు లేదా మన ఇంట్లో ఉన్నప్పుడు ఇలా తెచ్చి ఇలా పెట్టేసుకోండి. పచ్చి పువ్వులు వేసినా పర్లేదు, ఇలా ఎండబెట్టుకొని వేసినా పర్లేదు, మనకైతే కంపోస్ట్ కింద చాలా బాగా పనిచేస్తాయండి. ఇలాంటి చిన్న చిన్న కంటైనర్స్ ద్వారా మొక్క దగ్గర ప్రతి ఒక్క మొక్కకి మనం అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా మొక్కకి నేరుగా బలాన్ని అయితే అందుతుంది, మంచిగా కంపోస్ట్ చేసుకోవచ్చు. అలాగే మన మొక్కకి అనేది కావాల్సిన పోషకాలు అనేది అందుతాయి అన్నమాట. చూసారు కదండి, ఇలా ఎండిపోయిన పువ్వులు, ఆకులు ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం కంపోస్ట్ కింద తయారు చేసుకోవచ్చు. కార్బో షీట్స్ కూడా మనం ఇలా వేసుకొని మనం కంపోస్ట్ కింద తయారు చేసుకోవచ్చండి. ఇలా వేస్ట్ వాటర్ బాటిల్లో మనం చేసుకుంటే మనకి ఇంకా సులువుగా ఉంటుంది కదా. పెద్ద పెద్ద కంటైనర్స్లో చేసుకోవాలి అని ఏమీ ఉండదు. మనకి ఇలాగైతే మన మొక్కలకి ప్రతి ఒక్క మొక్కకు కూడా ఇలా పెట్టుకోవచ్చు, మనకి బాగా యూజ్ అవుతుంది. అలాగే మన ఇంట్లో పులిసిపోయిన మజ్జిగ ఉంటే మాత్రం ఇలా పోసుకోండి, లేకపోయినా ఏమి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఉంటే కనుక ఇలా పులిసిపోయిన మజ్జిగ అనేది మన మొక్కలకి ఇవ్వండి, బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఆ లిక్విడ్ అనేది మన మొక్కలకు కూడా అందుతుంది. మనకి ఎటువంటి సువా వాసన లేకుండా మనకి కంపోస్ట్ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాగా మన మొక్కలకి గుప్పెడంతా ఈ కంపోస్ట్ అనేది ఇస్తే మనకు మంచిగా పువ్వులు అనేది, కాయలు అనేది, వెజిటేబుల్స్ అనేది మంచిగా మనకైతే అందుతాయండి. మన ఇంట్లో ఏది కూడా పడేయకుండా ఇలా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.